Welcome to P V R news. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి జనవరి నాలుగవ తేదీ విశాఖపట్నంలో జరగనున్న సిఐటియు అఖిల భారత మహాసభను జయప్రదం చేయాలని సిఐటియు ఆంజనేయులు నాయక్ పిలుపునిచ్చారు. మాచర్ల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నుంచి బస్టాండ్ సెంటర్ వరకు సిఐటియు చలో విశాఖపట్నం అనే నినాదంతో కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అధ్యక్షులు బండ్ల మహేష్, వెంకటరత్నం, వై సురేష్, వేముల వెంకట్రాం, శోభన్ కుమార్, కొమెర రమణ, అనసూయ, పలువురు సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు విశాఖపట్నంలో జరగనున్న సిఐటియు అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని సిఐటియు పల్నాడు జిల్లా కార్యదర్శి మేకపోతుల ఆంజనేయులు నాయక్ పిలుపునిచ్చారు. మహాసభను జయప్రదం చేయాలని కోరుతూ ప్రజారత్న పల్నాడు జిల్లాలో పర్యటిస్తూ మాచర్ల చేరింది. స్థానిక మున్సిపల్ కార్యాలయ సెంటర్లో జరిగిన ప్రదర్శనలో ఆంజనేయులు నాయక్ మాట్లాడుతూ స్వాతంత్ర్యం అనంతరం కార్మిక వర్గం ఎన్నడూ ఎదుర్కోని తీవ్రమైన కష్టాలను ఎదుర్కొంటున్నాయన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా కార్పొరేటర్లకు కొమ్ము కాస్తూ కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయన్నారు. కార్మికుల జీవితాలు పాతాళంలో, అదానీ, అంబానీ కార్పొరేట్ల ఆస్తులు ఆకాశంలో ఉన్నాయని, అసమానతలు, పేదరికం ఎన్నడూ లేని స్థాయికి చేరిందన్నారు. విశాఖలో జరిగే అఖిల భారత సిఐటియు మహాసభలో భవిష్యత్తు కార్యాచరణ రూపొందించబోతున్నదని, శ్రామిక వర్గాల ప్రజల హక్కులను కాపాడుకునేందుకు చేపట్టబోయే విధానాలపై చర్చించి కార్యాచరణ రూపొందించబోతుందని, కార్మిక శ్రామిక వర్గాలు సిఐటియు మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు అధ్యక్షులు బండ్ల మహేష్, స్థానిక నాయకులు వెంకటరత్నం, వై సురేష్, వేముల వెంకట్రావు, శోభన్ కుమార్, కొమెర రమణ, అనసూర్య కుమారి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.